అందరికీ చాయ్ పెట్టమని.
రోజు చేయడం వేరు సార్. ఈ రోజు సందర్భం ఏంది? ఇది ఒక్క మాట మీరు మాకు చెప్పండి, విద్యార్థులకు చెప్పండి.
ఈ రో- ఈ రోజు ఈ రోజు గణతంత్ర దినోత్సవం. ఇప్పుడు మరి కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
గణతంత్ర దినోత్సవం ఏ సందర్భంగా వచ్చింది? ఎవరు శాసించడం వల్ల వచ్చింది?
మీరు మీరు కూడా కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చోము మేము. ఫస్ట్ ఈ ప్రస్తావనకు కారణం చెప్పిన తర్వాత విద్యార్థులకు అందరికి తెలియాలి.
ఇప్పుడు అందరు ఇప్పుడు మాట్లాడతారు కదా, ఏమి కారణం తెలియదు.
తెలిసిన తర్వాత అంబేద్కర్ ఫోటో పెట్టాలి.
తెలియదు.
ఇంతసేపు అంబేద్కర్ ని ఫోటో పెట్టకుండా ఈ
లేదు లేదు,
అన్న చాలా ఉందా?
గణతంత్ర దినోత్సవం రోజు అంబేద్కర్ అవమానించినటువంటి గర్ల్స్ హై స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి ఈ రెడ్డి కులానికి చెందినటువంటి వ్యక్తి అవమానించడం అనేది ఒక్కడే కాకుండా ఈ రోజు పాత ప్రిన్సిపాల్ అయినటువంటి మేడం ను కూడా అవమానించడం అనేది జరిగింది.
తప్పు తప్పు. మేడంను ఏనాడు అవమానించలే.
శిలా పథకంలో మేడం పేరున్న ఒక కారణంతోన మేడం ని చాలా అవనా అవమానించి బాత్రూమ్ లో బాత్రూమ్ ల కాడ మేడం యొక్క బ్యానర్ ని, మేడం యొక్క శిలా పథకాన్ని పెట్టి అవమానించిండు. మే-
బాత్రూమ్ల కాడ నేను ఏడబెట్టినట్లుంటే మీరు నన్ను ఏం చేస్తే నేనే మాట్లాడతాను.
కాదు కాదు మేడం, మేము ఎన్నిసార్లు దళితుల పైన ఈ అన్యాయాన్ని వేర్- అన్యాయం పైన చేస్తాడు
లేదు, నేను నేను బాత్రూమ్ల కాడ ఏడబెడితే చూడండి.
సార్. ఇక్కడ దళితునికి అంబేద్కర్.